తిరుపతి జిల్లా వాకాడు, చిట్టమూరు మండలాల్లో పెట్రోల్, డీజిల్, ఆయిల్ నిక్షేపాల అంచనాల కోసం ONGC, oil national gas corporation ప్రతినిధులు ప్రత్యేక సర్వేకు సిద్ధమయ్యారు. పీఆర్ఓ సభ్యులు దూడల సుధీర్ ఆధ్వర్యంలో చిట్టమూరు, వాకాడు మండలాల మీదుగా పెన్నా నది వరకు పనులు జరుగుతున్నాయి. గత 6 నెలల్లో కృష్ణా, గుంటూరు, పల్నాడు, బాపట్ల, ప్రకాశం జిల్లాల్లో ప్రక్రియ పూర్తయింది. జనావాసాలకు దూరంగా వ్యవసాయ భూముల్లో జరిగే సర్వేలో రైతులు మంచిగా సహకరిస్తున్నారని ఓఎన్జీసీ ప్రకటించింది. 6 సెంటీమీటర్ల వ్యాసార్థంతో 80 అడుగుల లోతులో రింగ్ రోడ్ చేసి డిఎఫ్యు బాక్సుల ద్వారా నమూనాలు సేకరిస్తారు. 2D పరీక్షల తర్వాత మరో 6 నెలల్లో 3D సర్వేలు జరుగుతాయి. ఢిల్లీ పరిశోధనా కేంద్రాలకు ఉపగ్రహాల ద్వారా వివరాలు పంపుతారు. గూడూరు ఆర్డీఓ, కోట, వాకాడు, చిట్టమూరు మండలాల తహసీల్దార్లకు సమాచారం అందించామని దూడల సుధీర్ తెలిపారు. ఈ కార్యక్రమంలో పీఆర్ఓ టీం సుధీర్, చంద్రశేఖర్ బాబు, రావు, శ్రీనివాస్ పర్యవేక్షణలో జరుగుతున్నాయి.
ఇది గ్యాస్, పెట్రోల్, డీజిల్, క్రూడ్ ఆయిల్కి సంబంధించిన సర్వే అండి. ఈ సర్వే ఎలా అంటే అండి, ఆల్రెడీ ఒక 20-25 ఇయర్స్ నుంచి మన ఆంధ్రాలో సర్వేలు జరుగుతున్నాయి. టోటల్ ఆల్ ఓవర్ ఇండియాలో జరుగుతున్నవి. ఈస్ట్, వెస్ట్, కృష్ణా డిస్టిక్లో ఆల్రెడీ డీప్ డ్రిల్లింగ్ వెల్ పాయింట్లు అంటారు వీటిని. అవి ఆల్రెడీ వచ్చినాయి అండి. క్రూడ్ ఆయిల్కి సంబంధించి దొరికింది. సముద్రం నుంచి మ్యాక్సిమం 120 నుంచి 150 కిలోమీటర్ సరౌండింగ్లో వెల్ పాయింట్లు వచ్చినాయి అన్న వ్యూలో మనకి కృష్ణా నది కాడ నుంచి స్టార్ట్ చేసేది చెన్నై బోర్డర్ వరకు చేయటం జరుగుతుందండి ఈ సర్వే. ఇది మిషన్ అన్వేషణ అని చెప్పి కేంద్ర ప్రభుత్వం పెట్రోలియం మినిస్ట్రీ చేయించే సర్వే అండి. ఇది ఓఎన్జిసి చేస్తుంది. ఇది ఈ సర్వే ఇదండి. మొన్న వర్షాల వల్ల కొద్దిగా లేట్ అవటం జరిగింది. ఇప్పుడు మాకు కృష్ణానది దగ్గర నుంచి ఏప్రిల్ నుంచి స్టార్ట్ చేసుకుంటూ వచ్చామండి. ఏరియా అంతా కూడా వరకు, చెన్నై బోర్డర్ వరకు ఈ వర్క్ కంప్లీట్ చేయాలండి. అందుకని ఈ సర్వే జరుగుతుంది. మీరు అందరూ కూడా సపోర్ట్ చేయాలని, రైతులందరూ కూడా కోఆపరేట్ చేయాలని కోరుకుంటున్నాను. ఇదంతా కూడా మన డెవలపింగ్ కోసం జరిగే సర్వే అండి. ఒక లైన్ స్టార్ట్ చేస్తే నా చెన్నై బోర్డర్ నుంచి మేము ఇది పెన్నా నది మీదుగా డైరెక్ట్ ఒంగోలు వరకు అండి ఈ లైను. ఈ లైన్ వచ్చి మేము 40 మీటర్లకి ఒక్కొక్క బోర్ వేసుకుంటాం. ఆ బోర్ వచ్చి 80 నుంచి 90 ఫీట్లు బోర్ వేసుకుని దాంట్లో టెస్టింగ్ చేసుకుంటాం.